శ్రీలలితమ్మ వై మంగళ గౌరమ్మ వై మా పాలిట మహాలక్ష్మి నీవే నీవేగా. శ్రీలలితమ్మ వై మంగళ గౌరమ్మ వై మా పాలిట మహాలక్ష్మి నీవే నీవేగా. మా పాలిట మహాలక్ష్మి నీవే నీవేగా. అందుకో వందనం ఇందుశేఖరు రాణి నీకు వందనాలివే. అందుకో వందనం ఇందుశేఖరు రాణి నీకు వందనాలివే. శ్రీలలితమ్మ వై మంగళ గౌరమ్మ వై మా పాలిట మహాలక్ష్మి నీవే నీవేగా. మా పాలిట మహాలక్ష్మి నీవే నీవేగా. బాల త్రిపురాంబవై తలచిన పలికేవు తల్లి గాయత్రి మాత నీవే నీవే నీవేగా. బాల త్రిపురాంబవై తలచిన పలికేవు తల్లి గాయత్రి మాత నీవే నీవే నీవేగా. గాయత్రి మాత నీవే నీవే నీవేగా. అందుకో వందనం ఇందుశేఖరు రాణి నీకు వందనాలివే. అందుకో వందనం ఇందుశేఖరు రాణి నీకు వందనాలివే. శ్రీలలితమ్మ వై మంగళ గౌరమ్మ వై మా పాలిట మహాలక్ష్మి నీవే నీవేగా. మా పాలిట మహాలక్ష్మి నీవే నీవేగా. అన్నపూర్ణమ్మవై ఆర్తులను ఆదుకొని మొరలన్నీ విందువమ్మ వీణపాణివై. అన్నపూర్ణమ్మవై ఆర్తులను ఆదుకొని మొరలన్నీ విందువమ్మ వీణాపాణివై. మొరలన్నీ విందువమ్మ వీణాపాణివై. అందుకో వందనం ఇందుశేఖరు రాణి నీకు వందనాలివే. అందుకో వందనం ఇందుశేఖరు రాణి నీకు వందనాలివే. కరుణించే తల్లివై కనకదుర్గమ్మవై కదలి వేగరవమ్మ కరుణామూర్తివై. కరుణించే తల్లివై కనకదుర్గమ్మవై కదలి వేగరవమ్మ కరుణామూర్తివై.
కదలి వేగరావమ్మ కరుణామూర్తివై అందుకో వందనం. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే అందుకో వందనం. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే. మహారాజ్ఞివి మహిషాసురమర్దిని నిన్నే నమ్మిన మమ్మ మమ్మ వీడిపోకమ్మ. శ్రీ మహారాజ్ఞివి మహిషాసురమర్దిని నిన్నే నమ్మిన మమ్మ మమ్మ వీడిపోకమ్మ. నిన్నే నమ్మిన మమ్మ మమ్మ వీడిపోకమ్మ. శ్రీ మహారాజ్ఞివి మహిషాసురమర్దిని నిన్నే నమ్మిన మమ్మ మమ్ము వీడిపోకమ్మ. అందుకో వందనం. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే. రాజారాజేశ్వరి హరసతీ హారతిని అందగారవమ్మ వేగరవమ్మ. రాజరాజేశ్వరి హరసతీ హారతిని అందగారవమ్మ వేగరవమ్మ. అందగారవమ్మ వేగరవమ్మ అందుకో వందనం. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే అందుకో వందనం. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే. ఇందుశేఖరురాణి నీకు వందనాలివే.